Andhra Ooty న్యూస్కి స్వాగతం.
రిగార్డింగ్ అరకు చలి ఉత్సవం మనకి ముందే చెప్పినట్టు January thirty first, February first and second మూడు రోజులు ఈ అరకు చలి ఫెస్టివల్ జరుగు జ- జరుగుతుంది. సో ఆల్రెడీ ప్రిపరేషన్స్ అన్ని జరుగుతుంది. ఆ, ప్రతి టాస్క్ కి కమిటీస్ అన్ని పెట్టి వర్క్ కూడా జరుగుతుంది మనకి. ఆ, దీనికి ఫండ్ గవర్నమెంట్ నుంచి, అంటే ఏపీడిటిసి నుంచి ఫండ్ కాకుండా మనకి డిఫరెంట్ స్పాన్సర్స్ కూడా ఫండింగ్ ఇస్తున్నారు. సో డిఫరెంట్ స్టేట్స్ నుంచి కాకుండా డిఫరెంట్ ఐటీడీఏస్ నుంచి ఆ, ఈ ట్రైబల్ ఆర్టిస్ట్, ట్రైబల్ పర్ఫార్మర్స్ అన్న అందరూ వస్తున్నారు. సో మెయిన్ ఈవెంట్ అరండు అరకు చలి ఫెస్టివల్ ఈవెంట్ మెయిన్ ఉద్దేశం వచ్చి ఈ ట్రైబల్ కల్చర్ ని మనము ప్రమోట్ చేయడం ఆ, ఒక మెయిన్ రీజన్. అండ్ అలా అలాంగ్ విత్ that ఈ టూరిజం ఇంకా ఇంక్రీజ్ చేయాలి అంటే ఫుట్ఫాల్ ఇంక్రీజ్ చేయడానికి అండ్ టూరిజం ప్రమోషన్ కోసం ఇది చేస్తున్నాము. సో ఈ ఆ, ఏమేమి యాక్టివిటీస్ ఉందో, డీటెయిల్స్ యాక్టివిటీస్ అదన్నీ ఆ, శీఘ్రం ఈ రిపబ్లిక్ డే అయిన తర్వాత మనం పబ్లిష్ చేస్తాము. సో అందరికీ తెలుస్తుంది. ఆల్రెడీ ప్రమోషనల్ యాక్టివిటీస్ అన్ని జరుగుతుంది. సో I hope అందరూ ఎవరెవరు ఆ, ఇక్కడ ఇది చూస్తున్నారో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ ని ఆ, యశస్వి చేయాలి అని కోరుకుంటాను. Thank you.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.